Welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఇప్పటి వరకు నేను ఒక భావ కవిత్వం గురించి ఓన్లీ హైలైట్స్ ఎక్స్ప్లెయిన్ చేశానండి. అది నచ్చితే మళ్ళీ చేస్తానన్నాను, లేదంటే ఇలా ప్రాక్టీస్ బిట్స్ ఇస్తాను. సో ఇది నెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయండి, అది చేయొచ్చు. కాకపోతే ఇప్పుడు మనకు ట్రెండ్ మారింది కాబట్టి, ట్రెండ్ మారింది, ఎగ్జామ్ క్వశ్చన్ ప్యాటర్న్ ఎలా ఉందో తెలిసిపోయింది, ఎలా ఇస్తున్నాడో తెలిసిపోయింది. సో ఇప్పుడు చిన్నగా తెలుసుకుంటే ఆన్సర్ చెయ్యలేము. తప్పకుండా ఏదైనా నేర్చుకుంటున్నాము అని అంటే అది ఎంతైనా సరే మొత్తంగా నేర్చుకుంటేనే దాని గురించి ఏదైనా చేయగలుగుతాము. సో ఇలా చిన్న చిన్న బిట్టుకు బిట్టు బిట్టుకు బిట్టు నేర్చుకుంటే మ్యాచ్ the following చేయొచ్చు. కాన్సెప్ట్ ఉంటేనే మ్యాచ్ the following చేయొచ్చు. అండ్ ఇప్పుడు ఇస్తున్న వరుస క్రమం రాయొచ్చు. అండ్ ఆరోహణ అవరోహణ, సత్యం అసత్యం, కానిది సరికానిది, సరి అయినది. సో ఇలాగే ఇస్తున్నాడు కాబట్టి 4-5 క్వశ్చన్లు కలిపి ఒకటే ఇస్తున్నాడు. ఇంకొకటి ఇంకా కొత్త ట్రెండ్ ఏంటంటే ABCD అనే ఉంటుండే, ఇప్పుడు ABCDEF 1 2 3 4 5 6 ఆరిటికి మ్యాచ్ the following చేయాలి. మళ్ళీ ఆ లైన్లో ఏమో 2 2 డిఎస్సి కూడా సేమ్ ఇలాగే ఇస్తాడు. ఇలా ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్క ఆన్సర్ ఇవ్వడు. కాకపోతే ఇది ఎవరు అనేది ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. చేస్తే మీకు ఎంత పెద్ద మ్యాచ్ the following అయినా ఎన్ని ఇచ్చినా మనం చేయగలుగుతాము. సో టైం మేనేజ్మెంట్ చేసుకుంటా. మీకు నచ్చితేనే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో ఇప్పుడు చాలా thank you అండి, అందరూ సపోర్ట్ చేస్తున్నారు, చాలామంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు. సో ఇందులో ప్రింటింగ్ మిస్టేక్స్ ఉన్నా, ఏదైనా ఇంత పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి బుక్ ప్రింట్ చేసేటప్పుడు ఎక్కడైనా మిస్టేక్స్ ఉంటే దయచేసి ఆ కామెంట్ బాక్స్లో కామెంట్స్ చేసి రాయండి, ఎందుకంటే తెలియని వాళ్ళకు తెలుస్తుంది. దాదాపుగా ఒక్కొక్క వీడియో అంటే 27,000 వరకు చూస్తున్నారు, 30,000 వరకు చూస్తున్నారు. సో అందులో చాలామంది టోటల్గా ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. తప్పకుండా ఇందులో రాంగా రైట్ అనేది తెలుస్తుంది. ప్లీజ్ ఎక్కడైనా ప్రింటింగ్ మిస్టేక్ పడ్డా లేదా ఇందులోనే కొంచెం మిస్టేక్ ఉన్నా 1 2 దృష్టికి తీసుకురండి, ఖచ్చితంగా రాయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, లైక్ చేస్తున్న అండ్ షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు కాన్సెప్ట్ వైజ్గా వస్తుంది కాబట్టి తప్పకుండా మొత్తం చదవవలసిందేనండి. సో నచ్చితే లైక్ చేయండి. సో ఇప్పుడు భావకవిత్వంలో ఇప్పుడు చూడని వాళ్ళు, ఇది వింటున్న వాళ్ళు వీడియో దీనికంటే ముందు ఒకటి ఇప్పుడే అప్లోడ్ చేశాను నేను. ఆ వీడియో ఒకసారి హైలైట్స్ చూడండి, అంతే. చాలా పెద్దగా ఉన్నాయి అంటే అన్నీ చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. సో చిన్న బిట్టు బిట్టుకు చదవాలి. సో దాని తర్వాత నేను ఇది చేస్తున్నాను. అది చూడని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఆ వీడియో చూస్తే తెలుస్తుంది. భావ కవిత్వం యొక్క జస్ట్ ఎక్స్ప్లెనేషన్, అది కూడా హైలైట్స్ ఏవైతే ఉన్నాయో బుక్లో ఇంపార్టెంట్ అని ఏవి ఇచ్చాడో అది చెప్పాను. సో ఇప్పుడు ఎంతమంది ఇలా టక్క టక్క చేసుకుంటూ వెళ్దాము, అందరు ప్రిపేర్ అయి ఉన్నారు కాబట్టి.
ఈ క్రింది వారిలో కాల్పనికోద్యమ పితామహుడు ఎవరు? సో ఆన్సర్ is Rousseau. టక టక చెప్పేద్దాం. సో ఇలా అయ్యో ఇదిగోండి, కాల్పనికోద్యమ పితామహుడు అంటే రూసో. ఇట్లా గుర్తుపెట్టుకున్నారనుకోండి, ఎంత పెద్ద మ్యాచ్ the following వచ్చిన సేమ్ ఇలాగే ఇస్తాడు. అప్పుడు ఇప్పుడు మ్యాచ్ the ఫాలోయింగే ఇస్తాడు, లేకపోతే జతపరచు, అదే జతపరచుము, లేకపోతే వరుస క్రమము, దీని తర్వాత ఎవరు వచ్చారు ఎవరిది అనేది. సో ఇక్కడ ఇలా ఇచ్చి ఇక్కడ ఇలా ఇస్తాడు. ఆ తర్వాత ఆంగ్లంలో మార్మిక కవితను ప్రవేశపెట్టిన వారు ఎవరు? Answer is Blake. వస్తుభావ రచనలో భావనకు ప్రాధాన్యత అగ్ర తాంబూలమిచ్చిన కవిత భావ కవిత అని పేర్కొన్నది ఎవరు? సి నారాయణ రెడ్డి. నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు చెప్పిన వస్తువు భావాలు అంటే సి నారాయణ రెడ్డి గారు సినిమాకి సంబంధించిన వారు కాబట్టి వస్తువులు భావాలు అనేది ఇట్లా గుర్తుపెట్టుకోండి అని చెప్పిన. సో రాయప్రోలు సుబ్బారావు భావ కవిత్వాన్ని మొదట ఏమని పేర్కొన్నారు? అభినవ కవిత. రాయప్రోలు అభినవ, రాయప్రోలు సుబ్బారావు అవి, సుబ్బు అబ్బి, సుబ్బు అబ్బి, అభినవ కవిత గుర్తుపెట్టుకోండి. భావ కవిత్వం అనే పదాన్ని మొదటగా వాడిన వారు ఎవరు? గాడిచర్ల హరి సర్వోత్తమరావు. చాలా ఇంపార్టెంట్ అండి ఇది, చాలా చాలా ఇంపార్టెంట్. గాడిచర్ల భావకవిత్వం గాడిచర్ల. కవి యొక్క అవిస్పష్ట వాంఛాకురం ఒక అంతర్నిగూఢ తాపము ఒక చిన్న కావ్యంలో ఊదబడినచో అది భావకవిత్వమును చెప్పబడింది. నేను ఇంతకుముందు చాలా నొక్కి నొక్కి చెప్పాను. అవిస్పష్ట వాంఛకురం. ఎక్కడైనా నా వాయిస్ స్పష్టంగా లేకున్నా ప్లీజ్ దయచేసి ఎవరు ఏమనుకోవద్దండి. మీకు వినిపించకపోయినా, నా పలకడం స్పష్టంగా రాకపోయినా ప్లీజ్ దయచేసి ఎవరు ఏమనుకోవద్దు. అవిస్పష్ట వాంఛాకురం, అవిస్పష్ట వాంఛాకురం. ఇది డిఎస్సిలో ఒక 10 సార్లు వచ్చిందట. ఎన్ని డిఎస్సీలు వేసారో అన్ని డిఎస్సీలు ఇచ్చాడట, టీఆర్టీలు ఇచ్చాడ, ప్రతి దాంట్లో ఇచ్చిన క్వశ్చన్ ఊదబడినచో ఎవరు అని అంటే విశ్వనాథ సత్యనారాయణ గారు. విశ్వనాథ సత్యనారాయణ గారు భావకవిత్వం గురించి చెప్పింది ఏమంటే అవిస్పష్ట వాంఛాకురం. గుర్తుంటుందా? బోరొస్తుందా అని అనకండి, గుర్తుండాలని చెప్తున్నాను. ప్రబంధ కవులు స్త్రీని అంగాంగ వర్ణన చెప్తే భావకవులు అంతరంగ వర్ణన చేశారు అని పేర్కొన్న కవి ఎవరు? సి నారాయణ రెడ్డి గారు. అంగాంగ వర్ణన అంటే సి నారాయణ రెడ్డి గుర్తుపెట్టుకోండి. దీపావళి కావ్యకర్త వేదుల సత్యనారాయణ. నేను ఎక్స్ప్లెనేషన్ చేసింది చాలా డెప్త్గా ఉందండి ఆ బుక్లో. సో అది మొత్తం చదివితే కూడా డిఎస్సి వరకు కూడా రీడ్ చేయలేము, అంతా ఉంది. సో ఒకసారి దయచేసి హైలైట్ ఓన్లీ చెప్పాను. ఇదిగోండి, దీపావళి కావ్యకర్త వేదుల సత్యనారాయణ. జానపద మాండలిక బాణిలో భావకవిత్వం రాసిన కవి ఎవరు? నండూరి సుబ్బారావు. నండూరి సుబ్బారావు. జానపద మాండలిక బాణిలో భావకవిత్వం రాసిన కవి ఎవరు? నండూరి ఏ పాటలు రాశారో చెప్పమని చెప్పాను. ఎంకి పాటలు చెప్పాను నేను. ఎంకి పాటలు. ఎడా ఉన్నావే నవ్వుల నా ఇంకి, ఎట్టా ఉన్నావే మాటల మర్మల్లి. సో ఎంకి ఈ పాట గుర్తుకు రావాలి. నండూరి అనగానే ఎంకి పాటలను గుర్తుకు రావాలి. 100 సార్లు చదవాలండి. ఒక బుక్కుని 100 సార్లు చదవాలి. 100 బుక్కులను 100 సార్లు చదవద్ది. సో మీకు గుర్తుండాలి అని. నవ్వొద్దు మేడం పాట పాడతలేదు, మీరు ఎందుకు ఇంకా ఈ పాటలు పాడుతున్నారు, ఈ బిజీలు ఉన్న టైంలో చచ్చిపోతున్నాం అనుకోకండి అంటున్నారా? పర్వాలేదండి, ఒక మార్కు వస్తే నా జీవితం ధన్యమైనట్టే. అమలిన శృంగార సిద్ధాంత ప్రతిపాదకుడు రాయప్రోలు సుబ్బారావు గారు. అమలిన శృంగార సిద్ధాంత ఇలా గుర్తుపెట్టుకోరు. భావ కవిత్వం లేదా కాల్పనిక కవిత్వానికి రాయబడిన ఏ డిఫెన్స్ ఆఫ్ పోయట్రీ విమర్శ గ్రంథకర్త షెల్లీ. షెల్లీ గారు. ఏ డిఫెన్స్లకు పోయిండు ఎవరు? షెల్లీ. డిఫెన్స్లకు పోయి కొట్లాడిండు ఎవరు? షెల్లీ. డిఫెన్స్లకు పోయి కొట్లాడిండు షెల్లీ. షెల్లీ. 25 సంవత్సరాల తెలుగు కవిత్వం వ్యాసకర్త దేవులపల్లి కృష్ణశాస్త్రి. సో ఇంతకుముందు నాది జాతీయ ముద్ర, జాతీయ గీతం, జాతీయ జెండా గురించి నేను వీడియోస్ చేశానండి. అండ్ వాళ్ళందరూ ఫోన్ చేసి చెప్పారు. మొన్న హాస్టల్ వెల్ఫేర్లో కూడా నేను చేసిన షార్ట్లలో అండి, చిన్నగా చిన్న చిన్న షార్ట్స్ ఉన్నాయి గాంధీ గారి గురించి, స్వామి వివేకానంద గారి గురించి. సో అందులో నుంచి ఒక్కొక్క షార్ట్లో ఒక్కొక్క క్వశ్చన్ వచ్చిందట. అండ్ తర్వాత ఈ జాతీయ గీతం, జాతీయ ముద్ర నుంచి 2 క్వశ్చన్స్ వచ్చాయి మేడం, మీ చిన్ని వీడియోలో ఒక 10 నిమిషాల వీడియో నుంచి 2 క్వశ్చన్స్ వచ్చాయని నాకు thanks చెప్పారండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో కష్టపడ్డందుకు ఫలితం దొరుకుతుందని. మీరు కూడా డిఎస్సికి కరెంట్ అఫైర్స్లో ఉంటే ఒక్కసారి ఆ వీడియోస్ని చూడండి, ఆ షార్ట్స్ని కూడా చూడండి. ఒకటే షార్ట్లో కూడా ఒక్కొక్క స్వామి వివేకానంద గురించి కూడా చేశాను, చూడండి.
నీలగిరి పాటలు కావ్యకర్త. నీలగిరి పాటలు గురజాడ అప్పారావు. చాలాసార్లు చదివాము మనము నీలగిరి అని, మళ్ళీ గుర్తుండదండి. గురజాడ అప్పారావు, గురజాడ అప్పారావు నీలగిరి పాటలు. నీలగిరి చెట్లు, నీలగిరి చెట్లు అప్పారావు ఎక్కిండు. నీలగిరి చెట్లు గురజాడ ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? నీలగిరి చెట్లు అప్పారావు ఎక్కిండు గురజాడ గారు. అప్పారావు అంటే గుర్తుండదు. గురజాడ, గురజాడ నీలగిరి చెట్లు. నాయని సుబ్బారావు గారు ఊహా ప్రేయసి ఎవరు? వత్సల. అందరి ఊహా ప్రేయసిలు ఉన్నారు. నేను హైలైట్లో చేసి చెప్పాను చూడండి. ఒక్కొక్క ఈ ఊహా ప్రేయసి ఎవరు అని మ్యాచ్ the following ఇచ్చే అవకాశం ఉంది చూడండి. వత్సల. పతియే దైవం అన్న మాట పాతాది, నేను ప్రాణమిత్రుడనని ఎవరు కలుగకయున్న పేదను కలిగినను నా పదవి వేల్పులరేనికెక్కడ అని అన్నది ఎవరు? గురజాడ కాసుల కవితలో. గురజాడ గారు కాసుల కవితలో. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు, నా ఇచ్చయేగాక నాకేటి వెరపు అన్న ప్రసిద్ధ భావకవి దేవులపల్లి కృష్ణశాస్త్రి. మూగబోయిన నా గలమున కూడా నిద్రపోయే సెలయేటి దొరలు కలవు అన్న ప్రసిద్ధ కవి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. ఇట్లా గుర్తుపెట్టుకోరు. మూగబోయిన గలమున మూగబోయిండు ఎవరు? దేవులపల్లి కృష్ణశాస్త్రి మూగబోయిండు. రాయప్రోలు సుబ్బారావు గారు అమలిన శృంగార సిద్ధాంతాన్ని ఈ కావ్యం ద్వారా ప్రవేశపెట్టారు. తృణకంకణం చాలా ఇంపార్టెంట్. తృణకంకణం చాలా ఇంపార్టెంట్. తృణకంకణం రాయప్రోలు సుబ్బారావు తృణకంకణం. శృంగారం ఎలాగైనా ఇయ్యచ్చు. శృంగార సిద్ధాంతం ఏది అని కూడా ఇయ్యచ్చు. వెంకట పార్వతీశ కవులను నవ్య కవితగా యుగకర్తలుగా పేర్కొన్నది టేకుమల్ల రాజగోపాలరావు. టేకుమల్ల రాజగోపాలరావు. ఇలా ఒక్కొక్కటి గుర్తు పెట్టుకోండి, ఒక్కొక్కటి అక్కడ గుర్తుపట్టే ప్రయత్నం చేయండి. నాకు ఉగాదులు లేవు, ఉషస్సులు లేవు అని చెప్పుకున్న భావకవి దేవులపల్లి కృష్ణశాస్త్రి. ఇక ఉగాదులే ఉషస్సులు అని ఉంది కదా, ఉగాదులే ఉషస్సులు కలిసిన చోట ఏమో ఉంది కదండి, దేవులపల్లి కృష్ణశాస్త్రి అట. నాకు ఉగాదులు లేవు, ఉషస్సులు లేవు అని. ఉషస్సులు లేవు, ఉగాదులు లేవు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. కృష్ణ హీరో కృష్ణకు ఉగాదులు లేవు, ఉషస్సులు లేవు అని చెప్పి. తెలుగులో కాల్పనికోద్యమానికి గల మరొక పేరు చెప్పాలి తొందరగా. విన్నారు కదా ఇంతకుముందు, చదివిరు కదా. భావ కవిత్వోద్యమం తొలి తెలుగు భావ కవిత రచన.
ఊర్వశి. ఊర్వశి. ముసలమ్మ మరణం రచనకర్త కట్టెమంచి రామలింగారెడ్డి. ముసలమ్మ మరణం రచనకర్త కట్టెమంచి రామలింగారెడ్డి. తల్లావజ్జల శివశంకర శాస్త్రి గారి దృష్టిలో తృణకంకణం తొలి నవ్య కవిత్వం కాగా నోరి నరసింహ శాస్త్రి దృష్టిలో తొలి నవ్య కవిత్వం ఏది? సో 24ది నీలగిరి పాటలు. నీలగిరి పాటలు నేను అందులో ఒక్కసారి వీడియో చూడండి దయచేసి. సో తృణకంకణం తొలి నవ్య కవిత్వం కాగా ఎవరి దృష్టిలో? తల్లావజ్జల శివశంకర శాస్త్రి దృష్టిలో. సో ఇది నరసింహ శాస్త్రి ఇది రాసింది. నవ్య కవిత్వం అంటే నోరి నరసింహ శాస్త్రి అని చెప్పమని చెప్పాను. నవ్వ నా అండ్ నో నా ఈయనదే. సో ఈయన ఏదట నీలగిరి పాటలు అని ఈయన చెప్పిండు అన్నట్టు. కవి హృదయంలో తటిల్లతల అప్రయత్నంగా మెరిసిన భావాల అక్షరాకృతి భావకవిత అని చెప్పింది ఎవరు? ఈయన చెప్పింది శ్రీరంగం శ్రీనివాస గారు. ఇగో ఈ నిర్వచనం చాలా చాలా ఇంపార్టెంట్. ఇది నిర్వచనం. తటిల్ల తల, తటిల్ల తల, తటిల్ల తల, శ్రీరంగం శ్రీశ్రీ గారు. తటిల్ల తల గుర్తొస్తుందా? తటిల్ల తల. కొల్లాయి గట్టితేనేమి మా గాంధీ కొమటై పుట్టితేనేమి, కోమటై పుట్టితేనేమి అన్న ప్రసిద్ధ కవి బసవరాజు అప్పారావు. గురజాడ గారు కన్యాశుల్కానికి వ్యతిరేకంగా రాసిన ఖండకావ్యము, ఖండకావ్యము పూర్ణమ్మ. కన్యాశుల్కం పూర్ణమ్మ గుర్తుపెట్టుకోరు. భావకవిత్వం ఎన్ని శతాబ్దాల పాటు కొనసాగింది? 3 శతాబ్దాలు. 3 శతాబ్దాలు. గురజాడకు ప్రభావితం చేసిన ఆంగ్ల కవి వర్డ్స్వర్త్. వర్డ్స్వర్త్. గురజాడ వర్డ్ వర్ వర్ వర్డ్స్వర్త్ గుర్ర గుర్ర రా రా రెండు రాలు ఆయనకు రా గుర్తుపెట్టుకోరు. దువ్వూరి రామారెడ్డి గారికి గల బిరుదులు కవి కోకిల, కవి కోకిల. రాయప్రోలు తెలుగు మట్టిలో నుండి పుట్టిన లత మహావృక్షం అని ప్రశంసించిన కవి గుంటూరు శేషాంద్ర శర్మ. అమరావతి పట్టణమున బౌద్ధులు విశ్వవిద్యాలయాలు స్థాపించునాడు. ఈ పంక్తులు రాసిన భావకవి దేవులపల్లి కృష్ణశాస్త్రి.
మాయా మహిమలేని మానవుడే మన దైవం అని ప్రకటించిన కవి అబ్బూరి రామకృష్ణారావు. తొలి తెలుగు జ్ఞానపీఠ్ పురస్కార గ్రహీత విశ్వనాథ సత్యనారాయణ గారు. ఇలా గుర్తుపెట్టుకుంటేనే అక్కడ మ్యాచ్ the following వచ్చినప్పుడు చేయగలుగుతామండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. సో ఏం వరుస క్రమం రాయమంటాడా, ఏం మ్యాచ్ the following చేయమంటాడా అనే విషయం కూడా తెలియదు. గుండె గొంతులో లోతుకలోన కొట్లాడుతాది, కూకుండ నిదుర కూనిస్త సేపు అన్న సుప్రసిద్ధ గేయ రచయిత ఎవరు? నండూరి సుబ్బారావు గారు. బాల్య వివాహాలకు నిరసనగా రాయప్రోలు వారు రాసిన ఖండకావ్యం స్నేహలత. స్నేహలత. శివతాండవం గేయ కావ్యకర్త పుట్టపర్తి నారాయణాచార్యులు. శివతాండం ఇక గుర్తుపెట్టుకోరి. పుట్టపర్తి సాయిబాబా ఉన్నాడు కదా, పుట్టపర్తి సాయిబాబా ఉన్నారు కదా, సో వారికి శివతాండం, శివుడు పుట్టపర్తి సాయిబాబా ఇట్లా గుర్తుపెట్టుకోరు. పుట్టపర్తి అనగానే శివుడు, పుట్టపర్తి శివుడు. హిస్టరీ ఆఫ్ తెలుగు లిటరేచర్ గ్రంథకర్త ఎవరు? గిడుగు సీతాపతి. శశికళ, గోధూళి, గంగిరెద్దు, గడ్డి పూలపల్లెం, తరంగిణి, శిల్పబాల వంటి రచనలు చేసిన భావకవి ఎవరు? అడివి బాపిరాజు. బాపిరాజు ఇంతకుముందు కూడా చెప్పిన బాపిరాజు అడవి అడవి అడవిలో శశికళ పోతుంది, శశికళ అడవిలో పోతుంది, ఈయన భావకవి అని గుర్తుపెట్టుకోరు. అడివి బాపిరాజు భావకవి, గంగిరెద్దు, శశికళ, గోధూళి వీళ్ళందరూ కలిసి అడవిలోకి పోతారని గుర్తుపెట్టుకోరు. తరంగిణి, ఈమె కూడా అమ్మాయి, తరంగిణి, శశికళ, గోధూళి, శిల్పబాల వీళ్ళందరూ అడవిలోకి పోతారు. గడ్డిపూల పల్లెం ఒకటి, గంగిరెద్దు రెండు ఉన్నాయి. గంగిరెద్దు, గడ్డిపూల పల్లెం. బంగారు మామ పాటలు వీరి యొక్క రచన. కొనకళ్ళ వెంకటరత్నం. కొనకళ్ళ వెంకటరత్నం. క్రింది వాటిలో దువ్వూరి రామిరెడ్డి రచనను తెలపండి. నలజారమ్మ అగ్ని ప్రవేశం. నలజారమ్మ అగ్ని ప్రవేశం. గుడి గంటలు, పౌలస్త్య హృదయం వంటి రచనలు చేసిన కవి కాటూరి వెంకటేశ్వరరావు. గీతామాలిక ఖండకావ్యకర్త నోరి నరసింహ శాస్త్రి. గీతమాలిక. తెలుగులో ఖండకావ్య ప్రక్రియకు ఆద్యుడు గురజాల వారు కాగా అనంత వైవిధ్యం చూపిన కవి ఎవరు? గుర్రం జాషువా. వరకట్నం దురాచారం నిరసిస్తూ రాయప్రోలు వారి రాసిన ఖండకావ్యం వరకట్నం అట. స్నేహలతాదేవి వరకట్నం ఇంతకుముందు ఏమో వచ్చింది కదా. సూర్యుని వెలుతురులు సోకునందాక ఓడలు జెండాలు ఆడునందాక అని అన్న కవి ఎవరు? దువ్వూరి రామిరెడ్డి. సూర్యుని వెలుతురులు సోకునందాక. స్త్రీల అభ్యున్నతికి శారద చట్టం తేవడంలో కృషి చేసిన శారద సంస్తుతి చేసిన కవయిత్రి. 4. నడిమింటి వెంకటరత్నమ్మ. బసవరాజు రాజ్యలక్ష్మమ్మ యొక్క కలం పేరు సౌదామిని. ఆంధ్ర షెల్లి అని పేరు వీరికి కలదు. దేవులపల్లి కృష్ణశాస్త్రి. కృష్ణ గారికి షెల్లి, కృష్ణ షెల్లి. వరలక్ష్మి త్రిశతి, మాతృగీతాలు వంటి కావ్యాలు స్మృతి కావ్యాలు. సో ఇంకా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్నాయండి. చూసారా ఎంత సిలబస్ ఉందో. అయినా నో ప్రాబ్లం, ఇలాగే చదువుకుంటూ వెళ్ళండి. ఇంట్లో ప్రొద్దున 5 గంటలు, సాయంత్రం 5 గంటలు, మీరు ఎప్పుడైనా చదవండి. 10 గంటలు చదివితే 10 100 గంటలు వస్తుంది. తప్పకుండా డిఎస్సి పోస్ట్ పోన్ కావాలని కోరుకుందాం. ఫైట్ చేద్దామంటే మనం కూడా పాల్గొందాం అందులో. సో దయచేసి ఇంకా చాలా ఉన్నాయి, సెకండ్ వీడియో కూడా చూద్దామండి. ఇప్పటికైతే ఇది చూడండి. సెకండ్ లెవెల్ సెకండ్లో కూడా క్వశ్చన్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఇలా ఏమి ఇవ్వడు మొత్తం, అలా ప్రాక్టీస్ చేస్తే కుదరదు కదండి. 4 4 క్వశ్చన్స్, 5 5 క్వశ్చన్స్ అవి కూడా లెవెల్ 3లో ఉన్నాయి. చూద్దాము, తప్పకుండా నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్ చేస్తున్న, లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, మీకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. అండ్ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.